మాటి మాటికి ఒక మాట అంటారు అధ్యక్ష వీరు. మిగులు బడ్జెట్ తో మేము మీకు అప్పజెప్పిపోతే అప్పుల కుప్ప చేసిండ్రు, అప్పుల పాలు చేసిండ్రు రాష్ట్రాన్ని చెప్తారు అధ్యక్ష. నేను ఇవాళ చెప్తా ఉన్నా, I would like to set the record straight అధ్యక్ష. రెండు వేల పద్నాలుగులో revenue surplus was three sixty nine crore. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో revenue surplus was five thousand nine hundred and forty four crore. నిన్న మీరు పెట్టిన బడ్జెట్ లో కూడా రెవెన్యూ సర్ప్లస్ అధ్యక్ష రెండు వందల తొంభై ఏడు కోట్లు. అంటే మీరు మాకు మూడు వందల అరవై తొమ్మిది కోట్ల రెవెన్యూ సర్ప్లస్ తో అప్పజెప్తే మళ్ళా మీకు అప్పజెప్పినాడు కూడా మేము ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్ల రూపాయల రెవెన్యూ సర్ప్లస్ ఇచ్చిన మాట వాస్తవం కాదా? Revenue receipts minus revenue expenditure, అదే కదా రెవెన్యూ సర్ప్లస్. నేను చెప్పింది తప్ప? మరి అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయిందంటే ఇంకొక మాట అన్నారు నిన్న ఆర్థిక శాఖ మంత్రి గారు, బాధాకరమైన మాట. జీతాలకు ఇచ్చినందుకు కూడా మేము అప్పులు తెచ్చే పరిస్థితి ఉందన్నారు అధ్యక్ష. మరి రెవెన్యూ మీరు చెప్పిన లెక్కలు తప్ప, మీ మాటలు తప్ప? మీరు చెప్పిన లెక్కల్లో ఏం చెప్పారు అధ్యక్ష? రెవెన్యూ ఎక్స్పెండిచర్ లో చూపెట్టారు శాలరీస్, పెన్షన్స్. అందులో ఏం చెప్తున్నారు? శాలరీస్, పెన్షన్స్, సబ్సిడీలు, ఇంట్రెస్ట్లు అన్ని పోగా మూడు వందల కోట్ల రెవెన్యూ సర్ప్లస్ ఉందని బడ్జెట్ లో చెప్తారు. కానీ ఇక్కడికి వచ్చి మాత్రం మాటల్లో, స్పీచ్ లో ఏం చెప్తారు అధ్యక్ష? జీతాల కోసం అప్పులు తెచ్చే దౌర్భాగ్య పరిస్థితిలో ఉంది రాష్ట్రం అని చెప్పడం సభను తప్పుదోవ పట్టించడమా కాదా? దయచేసి చెప్పాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. వారి రిప్లైలో చెప్పండి అధ్యక్ష. ఇంకొక మాట అధ్యక్ష, నేను మొన్నే చెప్పాను, రిప్లైలో చెప్పండి సార్, మాకు అభ్యంతరం లేదు. I'm not I'm not saying anything wrong sir, I'm saying everything in parliamentary way. దయచేసి మీరు రిప్లైలో మొత్తం చెప్పండి.